రేపొద్దున ఖచ్చితంగా ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కూడా రేపొద్దున చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ప్రజలు ఈ పక్క తంతే డిపాజిట్లు కూడా రాని పరిస్థితులకి ఆ పక్క పడతాడు అనేది మాత్రం ఖచ్చితంగా చెప్తాను.
ఎలా జగనన్నయ్య, ఇప్పుడు నిన్ను ఆంధ్రప్రదేశ్లో కొడితే కర్ణాటకలో పడ్డావు కదా, ఏదా బెంగళూరు ప్యాలెస్లో పడ్డావు కదా, అలా కొడతారా ఏందే? ఒకటి చెప్తున్నా జగనన్న, నువ్వు చేసిన తప్పులకి జనాలు శిక్ష వేశారు. ఇప్పుడైనా సరే తెలుసుకో, చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడు, చంద్రబాబు నాయుడు ప్రజల కోసం ఏం చేద్దాం అనుకుంటున్నాడు ఏంటి అని చెప్పి తెలుసుకుని ప్రతిపక్షంగా ఏమన్నా సపోర్ట్ చేయగాని ఎందుకు ఈ అనవసరమైన మాటలు? నువ్వు చేతకాని వాడివని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ గట్టిగా నమ్మి ఇటు పక్క కొడితే అటు పక్క కర్ణాటకలో బెంగళూరులో పడ్డావు ప్యాలెస్లో. ఏదో తనానికి శివరాత్రి అన్నట్టుగా వస్తావు, మాట్లాడతావు, వెళ్తావు. నువ్వు మాట్లాడే మాటలు కూడా జనాలకి రీచ్ కావట్లా. ఎందుకంటే నిన్ను నమ్మి 5 సంవత్సరాలు ఇచ్చిన పాపానికి 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. కాబట్టి ఇటు తడితే అటు పడతాడు, అటు తడితే ఇటు పడతాడు అనేది వదిలేసి పడకుండా స్టాండర్డ్గా నిలబడ్డానికి ట్రై చేయి.